హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అయ్యప్ప భక్తులు కన్నుమూత. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఏకంగా ఐదుగురు అయ్యప్ప భక్తులు మృతి చెందిన విషాద ఘటన అయితే కనుక తమిళనాడు రాష్ట్రంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. యాక్చువల్గా ఏంటంటే ఈ యాక్సిడెంట్ జరిగింది తమిళనాడులో అయినప్పటికీ కూడా ఏపీ భక్తులు అయితే కనుక మరణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన భక్తులు అయితే కనుక కారులో ఈ భక్తులు శబరిమల దర్శనం తర్వాత నుంచి రామేశ్వరం వెళ్తూ ఉండగా రామనాథపురం వద్ద అయితే కనుక కారును రోడ్డు పక్కన ఆపి నిద్రిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓ లారీ అతి వేగంతో వచ్చి కారును ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో మొత్తం నలుగురు అయ్యప్ప భక్తులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో ముగ్గురిని ఏపీలోని విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం కోరపు కొత్తవలస వాసులుగా అయితే కనుక గుర్తించారు. మరొకరిని గజపతి నగరం మరుమల్లి వాసిగా గుర్తించారు. తీవ్రంగా గాయపడిన మరో నలుగురు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. అనంతరం క్షతగాత్రుల్ని చికిత్స నిమిత్తం ఆసుపత్రిలోకి అయితే తరలించారు. మొత్తం ఇక్కడ ఎనిమిది మంది ఉన్నట్లుగా తెలుస్తోంది. అందులో ఐదుగురు అయితే కనుక మరణించడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏపీకి చెందినటువంటి విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం కొత్త వలస వాసులు కొంతమంది, గజపతి నగరం మండలం మరుమల్లి వాసి కోకుళ్ళు అయితే ఉన్నారు. మిగిలిన వారి పరిస్థితి కూడా కొంచెం విషమంగా ఉందని చెప్తున్నారు. దర్శనం అనంతరం రామేశ్వరం వెళ్తూ రోడ్డు పక్కన కారు ఆపడం వల్ల మరి అది ఎలా ఆపారు ఏంటనేది అయితే కనుక పూర్తి వివరాలు తెలీదు. అతి వేగంతో వచ్చిన లారీ కారుని ఢీ కొట్టడంతో ఈ దుర్ఘటన జరిగింది.